హాయ్ అండి, welcome back to my channel. అందరూ దేవీ నవరాత్రులు బాగా జరుపుకున్నారా? దేవీ నవరాత్రులు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చేసుకుంటారు. అలాగే దశమి రోజున అయితే ప్రత్యేకత కదా, అందరూ దశమి రోజున అన్ని రకాల పిండి వంటలు వండుకుని ఎవరి ఓపిక ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకుని పెట్టుకుంటారు. అలాగే ఆ రోజు అయితే నేను చాలా కొద్దిగా ఓపిక తెచ్చుకుని 2:30కే లేచి ఆ రోజు మొత్తం అన్ని రకాలు ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే అలా లెక్క పెట్టుకోలేదు, ఆ తల్లికి అలా చేసేయాలనిపించేసింది అంతే. ఒకటి ఒకటి అలా చేసుకుంటా వచ్చాను. నేనైతే ఏమేమి పెట్టానో చెప్తాను. బూర్లు మామూలుగా పూర్ణం బూర్లు చేశాను, అలాగే పొట్టు బూర్లు అంటారు కదా, పునుకులు అంటారు కదా, అవి చేశాను. అల్లం పచ్చిమిర్చి వేసి గారెలు, అలాగే మజ్జిగావళ్ళు, అలాగే బెల్లం గారెలు, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, పరవన్నం, ఇంకా లడ్డూలు చేశాను. ఆ రోజైతే నాకు అప్పటికప్పుడు ఆ చిన్న చిన్న లడ్డూలు చేశాను, భలే వచ్చినాయి అవి. నాకు చాలా ముచ్చటేసుకొచ్చింది. అమ్మని తలుచుకుంటా చేశాను అంతే, ఎంత చక్కగా వచ్చినాయో. అలాగే బొబ్బట్లు, శనగలు, చలివిడి, వడపప్పు, ఇంకా ఇంకేం చేశాను, ఇంకా చాలా ఒక 13 రకాల వరకు అవన్నీ అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను అంతే. నాకు ఎక్కడ వచ్చిందో ఓపిక, నేను ఒక్కదాన్ని అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ తల్లి ఇచ్చింది ఆ ఓపిక నాకు. 2:30కు లేస్తే నాకు ఆ పిండి వంటలన్నీ అయ్యేటప్పటికి 9:30 అయ్యేటప్పటికి అయిపోయినాయి, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత పూజ కాడ అన్నీ రెడీ చేసుకోండి, పూజ చేసుకునేటప్పటికి నాకు అలా 12 అయిపోయింది మొత్తం. కానీ ఆ రోజైతే పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఎంత బాగా జరిగిందంటే కళ్ళంట నీళ్ళు వచ్చాయి, అంతలా జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే. నేను, మా వారు, మా తోటికోడలు అందరం కూర్చుని పూజ చేసుకున్నాం. చాలా చక్కగా అనిపించింది. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఇంటి ఆడపిల్లలకి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి వాళ్ళకి తాంబూలాలు ఇచ్చాను. కానీ అదైతే వీడియో తీయలేదు. తాంబూలాలు అయిపోయిన తర్వాత అందరం కూర్చుని భోజనాలు చేసాం. చాలా చక్కగా జరిగింది ఆ రోజు దశమి అయితే. Thank you for watching. Please subscribe.